Hi friends, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో క్యారెట్ పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తానండి మీకు.
హాఫ్ కేజీ క్యారెట్ తీసుకున్నానండి. పైన పొట్టంతా తీసేసాను. తీసేసిన తర్వాత ఇట్లా మొదలు కొస కట్ చేసేసి కొస కట్ చేసేసుకొని తురుముకున్నాం. ఈ పెద్దవి హోల్స్ కాకుండా చిన్న హోల్స్ ఉంటాయి కదా, దాంట్లో తురుముకోవాలా, సన్నగా వస్తుంది చిన్న హోల్స్ అయితే. క్యారెట్ ఇలా తురుముకోవాలా. తురిమిన క్యారెట్లో మనం సరిపోయినంత కారం వేసుకోవాలా. మనకి ఎంత తగినంత కారం వేసుకోవాలండి, ఎక్కువ కావాలని వేసుకోవచ్చు. కొంచెము ఒక నెల అట్లా నిల్వ ఉంటుంది కాబట్టి మనము ఎక్కువ కూడా వేసుకోవచ్చు. తగినంత సాల్టు సాల్టు కారం ఇదంతా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలండి. క్యారెట్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలా. స్టవ్ వెలిగించుకొని బాండిలు పెట్టుకొని బాండిలు బాగా హీటెక్కిన తర్వాత ఒక ఐదు ఆరు టేబుల్ స్పూన్లు ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ ఎక్కువే వేసుకోవాలి, ఎందుకంటే కొంచెం నిలవ ఉండిందనుకో పచ్చడి నెల అయినా ఉంటుంది కాబట్టి ఆయిల్ ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది, ఎక్కువ రోజులు కూడా ఉంటుంది. టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ వచ్చి ఆవాలు, మినపప్పు వచ్చి ఒక టేబుల్ స్పూను, శనగపప్పు వచ్చి ఒక టేబుల్ స్పూను. ఇవి వేసుకుంటే వేసుకోవచ్చు, వేసుకోపోవచ్చు అండి. నేనైతే వేస్తున్నాను. ఈ పచ్చడికి వేస్తే మనం తినేటప్పుడు పొళ్ళు పొంటి కింద పడితే పప్పులు టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇవన్నీ కొంచెం ఫ్రై అయినాయి. ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి అనేటివి ఒక రెండు మూడు తుంచేసేసుకోవాలా. ఇవి కూడా కొంచెము ఎండుమిర్చి అనేటివి కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లిపాయలు పొట్టు ఒలుచుకున్నటువంటి ఒక ఎల్లుల్లిపాయ వేసాను, ఒక వెల్లుల్లి గడ్డ ఒలుచుకున్నాను, పొట్టు ఒలిచినటివి ఇవి. ఇవి కూడా ఇంగువ హాఫ్ టేబుల్ స్పూన్ వేస్తున్నానండి. ఇంగువ వేస్తే పచ్చడికి టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత నిమ్మకాయలు ఉంటే మనం నిమ్మరసం మూడు నిమ్మకాయలు అయినా తీసుకోవచ్చు, రెండు నిమ్మకాయలు అయినా తీసుకోవచ్చు. నాకు నిమ్మకాయలు లేవు, నిమ్మరసం ఆల్రెడీ నేను బాటిల్లో పెట్టి పెట్టుకుంటాను. ఈ నిమ్మరసం ఇందులో పోసే నిమ్మరసం పోసిన వెంటనే మనము క్యారెట్ తురుము పెట్టుకున్నాం కదా, కారము సాల్ట్ అన్నీ కూడా వేసాము కదా, ఇవి కూడా ఇందులో పోసేసుకొని ఒక రెండు నిమిషాల పాటు బాగా ఫ్రై అయినద్దాం. గ్యాసు సిమ్లోనే పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఇట్లనే ఫ్రై చేసుకుంటూ ఉండాలా, బాగా ఫ్రై అయిపోతుంది. ఇంతేనండి, రెడీ అయిపోయింది పచ్చడి అనేది. పచ్చడి ఎవరైనా ఇట్లా చేసి పెడితే పిల్లలకు కానీ చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చల్లారిన తర్వాత ఒక బాటిల్లోకి పెట్టి పెట్టుకుంటే మనం ఒక నెల రోజైనా ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా నిల్వ ఉంటుంది ఈ పచ్చడి అనేది. ఎవరైనా చేసుకొని తినొచ్చు, హెల్దీ కదండి క్యారెట్. ఇలా కూడా చేసుకొని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో మాకు కామెంట్ పెట్టండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అండి. Thank you అండి.